ఓం నమ శివాయ. పార్వతీ హృదయ వల్లభ గంగాధర. ఎందుకంటే ఆ ఇద్దరు తల్లుల పేరు చెప్పకపోతే వాళ్ళ కోపం వస్తుంది. వాళ్ళ కోపం వస్తే ఈశ్వరుని పట్టుకొని నీ భక్తుడు మమ్మల్ని తలుచుకోడు కాబట్టి నీకు నీళ్ళు ఎరువరు అని గంగమ్మ అంటుంది. నీకు అన్నం పెట్టరు అని పార్వతమ్మ అంటుంది. అందుకని ప్రతి భక్తుడు అమ్మ తల్లులారా కాపాడండి, మా అయ్య ఈశ్వరుని ఏం చేయకండి. గోవిందా. ఒకడు అక్కడికి వచ్చాడు. వచ్చి, గురువుగారు నేను చదువుకోవాలని ఎంతో శ్రద్ధ ఉంది, శ్రద్ధతో చదువుతున్నాను కూడా. తండ్రితే మా తండ్రి చాలా పేదవాడు, ఈ పొలం పనులకు వెళ్ళి తెస్తున్నాడు, కానీ చదువుకోవాలనే పట్టుదల ఉంది. ఎలా నాకు దారి ఏదైనా చూపుతారా అని అడిగాడు. నాయనా చదువుకోవాలి, నీలో ఆనందం ఉంది, నీలో తెలివితేటలు ఉంది, నీకు తగినటువంటి జ్ఞానం కూడా ఉంది, గోచరిస్తూ ఉంది. నీ యొక్క తేజస్సు చూస్తుంటే నీవు సాధించగలిగేది ఉంది, కాకుంటే జ్ఞానం కొంచెం తక్కువైంది. నొకచో నేలన్ బవలించు నొకచో నొప్పారు పూసజ్జపై, ఒకచో నేలన్ బవళించు నొకచో పూసజ్జపై, నొకచో శాకంబులారగించు నొకొక్క రీతిన్ ఉత్కృష్ట శాల్యోధనంబులన్, నొకచో బొంత ధరించు నొకపరి దివ్యాంబర శ్రేణులన్, లెక్కకు రానీయడు సుఖముల్ దుఃఖముల్ మదిన్ కార్యసాధకుడు. ఇది విన్నావా? నీది భర్తృహరి అని ఒక విక్రమార్కుడి అన్న. విక్రమచో నీలన్ బవలించు నొకచో నొప్పారు పూసజ్జపై, నొకచో శాకంబులారిగించు నొకొక్క పరి ఉత్కృష్ట శాల్యూధనంబులన్, నొకపరి బొంత ధరించు నొక్కొక్క పరి దివ్యాంబర శ్రేణులన్, లెక్కకు రానీయడు సుఖముల్ దుఃఖముల్ మదిన్ కార్యసాధకుడు. అంటే నీలో ఉన్న ఈ తృష్ణ, ఈ జిజ్ఞాస, ఈ ఆశ, నీ కోరిక నెరవేరాలంటే ఇవి పెట్టుకో మనసులో. ఏమది? నువ్వేమనుకుంటున్నావు? చదువుకుంటే నేను ఎక్కడికి వెళ్ళి చదువుకోవాలి, అక్కడ చదువుకుంటే నాకు అక్కడ అనుకూలంగా ఉంటాయి ఆ పరిస్థితులు, అక్కడ ఆహారం సరిగా ఉంటుందా, అక్కడ నన్ను తగినటువంటి వసతులు ఏమన్నా ఉన్నాయా అని అనుకుంటున్నావు.
ఏం చెయ్యాలి, అక్కడ నేను వాళ్ళతో కలిసిపోయి జీవించగలనా అని ఆలోచిస్తున్నావు. ఇలా అనేక అనుమానాలు నేను పెట్టుకున్నావు. ఇప్పుడు ఈ పద్యం విన్నావు, ఏం చెప్పు దీని భావం? గురువుగారు సెలవు ఇవ్వండి. కార్యసాధకుడు అంటే ఏదైనా ఒక మనలో ఒక కార్యాన్ని సాధించాలని నువ్వు స్థిరంగా అభిప్రాయం ఏర్పరచుకుంటే ఆ అభిప్రాయం నీలో ఏం చేస్తుంది అంటే నీలో పెద్ద మార్పు చేస్తుంది, ఒక పరివర్తన తెస్తుంది. ఆ పరివర్తన నీలో ఎట్లా ఏమవుతుంది నీకు తెలియదు. మనలో ఉన్నటువంటి శక్తి మనకు తెలియదు. శ్రీ ఆంజనేయ స్వామి శక్తి ఆయనకి ఎట్లా తెలియదు, మర్చిపోయి ఉంటాడు. అలా మనం కూడా మర్చిపోయి ఉంటాం. ఆ శక్తిని మేల్కొల్పడానికి ఇంకొక శక్తి కావాలి. కటిక చీకటి, 1,00,000 దీపాలు ఉన్నాయి అక్కడంతా కూడా చీకటి. మరి అంటే వెలిగించే వాళ్ళు ఎవరో కావాలి. ఈ 1,00,000 దీపాలు వెలిగించడానికి 1,00,000 సార్లు పోవాలన్నా ఒక్క దీపంతో అన్ని దీపాలు వెలిగించవచ్చునా? ఒక్క దీపం వెలిగితే చాలు, 1,00,000 దీపాలు వెలుగుతాయి. అది జ్ఞానం. కనుక నీవు కార్యాన్ని సాధించు, కార్యసాధకుడు ఏ విధంగా ఉంటాడో అది అట్లా ఆలోచించు. నేల మీద పడుకోవాల్సి వచ్చినప్పుడు నేల మీద పడుకో. లేదు అవకాశం వచ్చింది, పూల పాన్పు నీ కోసం ఎదురు చూసింది, పూల పాన్పు మీద పడుకో. పూల పాన్పు మీద ఏ విధంగా ఆనందిస్తావో నేలపైన కూడా అలాగే ఆనందించు. ఒకచో నీలన్ బవలించి ఒకచో నొప్పారు పూసజ్జపై నొక్కచో శాకంబులు ఆరగించు. ఒక్కోసారి అన్నం దొరకదు, ఆహారం దొరకదు, అటువంటి పరిస్థితులు రావచ్చు. నీ యొక్క కార్యక్రమంలో నీవు ముందుకు సాగిపోయేటప్పుడు దొరికిన దాంతో సర్దుకొని తినేది అలవాటు చేసుకో. సర్దుకోవడం అనేది ఒక మంచి ఆరోగ్య సూత్రం, అది మానసిక సూత్రం కూడా. ఎవరైతే పరిస్థితులకు సర్దుకోలేకపోతుంటారో వాళ్ళు దుఃఖ సాగరంలో పడి మునిగిపోతుంటారు. పరిస్థితులకు అనుగుణంగా మారకుండా ఆ పరిస్థితులకు లొంగిపోయి బాధపడుతుండే వాళ్ళంతా కూడా మానసిక సమస్యలు కొని తెచ్చుకుంటారు. ఆ పరిస్థితులను నీకు అనుకూలంగా మార్చుకో. కాయలు దొరికిందా కాయలు తిను, పండ్లు దొరికిందా పండ్లు తిను, లేకపోతే ఏమీ దొరకలేదా ఆకులు పట్టుకొని నమిలి తిను. మేకల మరియ అంటే శాకములు అంటే ఏమి? శాకాహారం, కాయలు పండ్లు ఆకుకూరలు. మాంసాహారం దొరికినప్పుడు మాంసాహారం తిను. నీకు అలవాటు ఏది ఉంటే అది తిను. అవి దొరికినప్పుడు నీకు ఎప్పుడైతే అవి లభిస్తాయో అప్పుడు తిను, నేను ఊరేద్దండ్రు, ఆనందంగా తిను. అయితే అవి ఎట్లా ఆనందిస్తావో ఆ ఆహారాన్ని, ఈ కాయగూరలను ఆకుకూరలు పలుకూరలు అన్నీ కూడా పండ్లు అన్నీ కూడా అదేలాగా భావించు. అంతేకాని అయ్యో నా కర్మ ఈ కాయగూరలు తినాల్సి వచ్చింది, అయ్యో నా కర్మ నేను నేల మీద పడుకోవాల్సి వచ్చింది, నాకు ఎందుకు ఈ దరిద్రం, దారిద్ర్యం కాదు అది, నీకు ఉన్నతమైనటువంటి గుణాన్ని ఇవ్వడానికి భగవంతుడు చూపించిన మార్గం అని నువ్వు ఆలోచించాలి. ఎందుకు? మానవుడు అన్నాక అన్ని పరిస్థితులు తట్టుకోవాలి, తట్టుకుని నిలబడగలగాలి. ఆలోచన అట్లా రావాలి. నాకెందుకు వచ్చింది ఈ కర్మ అంటే అది కర్మ అట్లే పీడిస్తూ ఉంటుంది. లేదు, ఇదే నాకు భగవంతుడు ఇచ్చింది, అంతా నా కోసమే మంచి జరిగింది, ఏది దొరికితే అది తింటా. కాయలో దొరికింది ఏదో తిను, దొరికింది తిను. లేదంటే ఎవరినైనా కుయ్యో మరో నీకు ఏదైనా పనులు చేసి పెడతా, నాకు అంత అన్నం పెట్టండి అను. వాళ్ళకి లేలేని వాళ్ళు ఉంటారు, పనులు వాళ్ళకి హాస్పిటల్కి మందులు తేవాలో, హాస్పిటల్ వైద్యశాలకు తీసుకెళ్ళాలో, లేకుంటే ఇంకా ఏదో వాళ్ళ సహాయాలు ఉంటాయి, అది చేసి నీకు అన్నం పెడతారు. బుద్ధిని ఉపయోగించుకుంటే, బుర్రను ఉపయోగించుకుంటే బోలెడంత ఆనందం దొరుకుతుంది, ఆహారం కడుపు నిండా దొరుకుతుంది, దాంతో ఆనందం కూడా ఉంటుంది. అర్థమైందా? ఒకచో శాకంబుల అరగించి ఒక్కొక్క పరి ఉత్కృష్ట శాల్యోసనంబుల. ఉత్కృష్టం అంటే మీ పంచభక్ష పరమాన్నులైనా కూడా తింటారు. అయితే ఇవి తిని పంచభక్ష పరమాన్నాలు అనుకుంటే అప్పుడు నువ్వు ఆనందంగా ఉంటావు. దీనికి దానికి తేడా పెట్టుకున్నావు అనుకో, దుఃఖంలో మునిగిపోతావు. అదేవిధంగా ఎప్పుడైనా దుస్తులు కొనుక్కొని డబ్బులు లేదు, బొంత ధరించు. బొంత అంటే ఏమి? కప్పుకొని దుప్పట్లో లేకపోతే గోతాం పట్లో ఏదో ఉంటాయి, అంటే ఏదో పాత గుడ్డలు ఉంటాయి, దాన్ని కూడా సిగ్గుపడకూడదు. ఏం చేస్తాడు కార్యసాధకుడు? దాన్ని కూడా పట్టు వస్త్రంలాగా భావించి చుట్టుకొని పోతాడు. ఒక ఇంటర్వ్యూ ఉంది, ఇంటర్వ్యూకి వెళ్ళాలి, మంచి దుస్తులు కావాలి, ఏం చేయాలి? డబ్బు లేదు, తెలివి ఉంది, నువ్వు దుస్తులు ధరించేపో, వాళ్ళు ఏం తరిమేస్తారా బయట? వాళ్ళకి కావాల్సింది దుస్తులు కాదు, నీ జ్ఞానం. నీలో ఎంత జ్ఞానం ఉందో అది చేసి చూస్తారు, కానీ నువ్వు ధరించిన దుస్తుల్ని ఎవరు పట్టించుకోరు. నీ జ్ఞానం అక్కడ ప్రకటితమైతే దుస్తులు వాళ్ళే ఇస్తారు, సర్వం నీకు సమకూరుస్తారు వాళ్ళు. నిన్ను రాజులాగా కూర్చోబెట్టి సింహాసనం చెట్లు నీకు పరిపాలించు అంటారు. కనుక ఒకచో బొంత ధరించు నొక్కొక్కరీతిన్ దివ్యాంబర శ్రేణుల. ఎప్పుడైతే నువ్వు బొంత ధరించి ఇదే మంచి వస్త్రము, ఇది దివ్యాంబర శ్రేణి, ఇది పట్టు వస్త్రం అనుకున్నావో, అప్పుడు నీకు అవి కూడా బొంతలాగా కనబడతాయి. అంటే అవి వీటి నీకు తేడా కనపడదు. ఎందుకు కనపడదు? నువ్వు కార్యసాధకుడు. నీవు కార్యసాధకుడవు. కార్యం సాధించాలన్నప్పుడు అనేక కష్టాలు వస్తాయి, నష్టాలు, బాధలు ఉంటాయి, అనే ఎంతమంది హింసించే వాళ్ళు ఉంటారు, పీడించే వాళ్ళు ఉంటారు, ఎగతాళి చేసేవాళ్ళు ఉంటారు, మానసికంగా నిన్ను చేసింటారు. కానీ నువ్వు మానసిక ఆందోళనకు దిగిపోవద్దు, మనోవికారాలు మనోవికారాలను కలిగించుకోవద్దు. ఎవరు ఎన్ని ఏమనుకున్నా నీ యొక్క లోపల ఉండే భావన అది నీకు ఉత్తమమైందైతే, ధర్మం బద్ధమైతే ముందుకు సాగిపో.
ముందుకు సాగిపోవు, అంతే, అంతకంటే నీకు విజయం వేరే ఉండదు అని భర్తృహరి ఈ పద్యం ద్వారా మనకు తెలియచేస్తాడు. మనం ఇలాంటివి తెలుసుకున్నప్పుడు ఎలా బతకాలో అర్థమవుతుంది. బ్రతికితే ఎలాగైనా బ్రతకొచ్చు, ఊరుకోదు. కాలం ఒక ధర్మములో ఆచరించబడి ఉంది. భగవంతుడు ఏ ధర్మాన్నైతే నిర్మించి ధర్మాన్నైతే ఈ సృష్టిలో కాలస్వరూపంలో ఉంచాడో ఆ కాలము ఎలాంటిదంటే నీ ప్రతి చర్యను అది రికార్డ్ చేసుకుంటూ ఉంటుంది, అంటే నిక్షిప్తం చేసుకుంటా పోతూ ఉంటుంది. ఆ నిక్షిప్తం నీకున్న పుణ్యఫలం అయిపోయింది అనుకో, నీ అకౌంట్లో ఉండే పుణ్యం, నీ అకౌంట్ ఖాళీ అనుకో, బ్యాంకులో డబ్బు ఉండదు, ఇప్పుడు ఏం చేయాలి? అడుక్కోవాలి. అదే పరిస్థితి కాలంలో నీ పుణ్యం చేసినటువంటి పుణ్యఫలం వల్ల నీకు మంచిది జరిగింది, అట్టని విర్రవీగుతూ పోయే కొద్దీ నీ పుణ్యఫలం అయిపోయింది, నీ అకౌంట్ ఖాళీ అయిపోయింది అనుకో, నీ ఖాతా ఏం లేదు. తర్వాత కాలపు యొక్క భయంకరమైన కోరళ్ళు కరకరకర నవ్వులుతూ గజేంద్రుడు ఏ విధంగా ముసలి నవ్వులుతా ఉందో ఆ విధంగా నవ్వులే రోజు వస్తుంది. అప్పుడు ఎవ్వరు కాపాడలేరు. ఎందుకు? మన కర్మలు మనం కాపాడతాయి మంచి చేస్తే, మన కర్మలు మనం శిక్షిస్తాయి తప్పు చేస్తే. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురుం.